ఈరోజు మన ప్రయాణం వచ్చేసి నిర్మల్ డిస్టిక్ సంబంధించి ఒక గిరిజన గ్రామానికి అయితే వెళ్ళబోతున్నామండి. ఇది వచ్చేసి అయితే టోటల్గా దట్టమైన అడవి గుండా మార్గము, ఆ మార్గం గుండానైతే మన ప్రయాణం అయితే జరుగుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి మొత్తం టోటల్గా ఈ రోడ్డు మార్గం అయితే ఆరు కిలోమీటర్లు అయితే ఉంటుందండి. మొత్తం చూస్తున్నారండి, మట్టి మట్టి రోడే అండి. ఈ వెళ్ళే మార్గంలో చాలా వాగులు, వంకలు ఇవన్నీ కనిపిస్తాయండి. ఒక అందమైన పల్లెటూరుకి అయితే వెళ్ళబోతున్నాము. ఎందుకంటే చుట్టూ దట్టమైన అడవి, కొండలు, కోనలు, లోయలు ఇవన్నీ ఒక ప్రపంచానికి అసలు ఇది ఒక ఎంతో దూరంగా ఉన్నట్లయితే మాకు అనిపించింది. ఎందుకంటే మా ప్రయాణంలో మా చిన్న బండి కాబట్టి అసలు లోపలి వరకు వెళ్తుందా వెళ్ళదా అని చెప్పేసి ఒక డౌట్ కూడా మాకు ఉండేయండి. కానీ మాతో వచ్చినటువంటి ఒక వ్యక్తి సహాయం అయితే తీసుకున్నాము. ఆ వ్యక్తి మాత్రం మాకు ఆ వాగుల్ని ఒక రెండు వాగులు అయితే క్రాస్ చేసామండి. ఇంకో వాగు దగ్గరనైతే దాన్ని తప్పించేసి వేరే మార్గం గుండా తీసుకెళ్ళండి. ఎందుకంటే మాది చిన్న బండి కాబట్టి ఆ బండి అందులో నుంచి వెళ్ళడానికి అవకాశం లేదు అని చెప్పేసి తీసుకెళ్ళిండు. ఎందుకంటే ఒక ఒక వైపు దట్టమైన అడవి, ఇంతకు ముందు ఒక టూ మంత్స్ బ్యాక్ అయితే ఈ విలేజ్లోనే పులి అయితే ఒక ఎద్దుని చంపేసి తిన్నది అన్నట్లు. అతను ఆ పోయేటప్పుడు ఆ విషయం చెప్పగానే మాకు కూడా చాలా భయం వేసింది. ఎందుకంటే స్టార్టింగ్లో చెప్పలేడు, మేము మధ్యలో మార్గంలో వెళ్ళే మార్గం సగం దూరం వచ్చిన తర్వాత ఈ విషయం చెప్పేట వరకు మాకు కూడా భయం వేసిందండి. ఎందుకంటే చుట్టూ దట్టమైన అడవండి, ఎందుకంటే ఇందులో జంతువులు ఉంటాయి కాబట్టి మరి మాకు కూడా భయం వేసింది. ఎందుకంటే చిన్న బండి కాబట్టి. అయినా కానీ ఒక వైపు భయము, ఒకవైపు ఆ ఊరికి వెళ్ళాలని ఒక ఆసక్తితోటనైతే మా ప్రయాణం అయితే తొందర తొందర జరుగుతూ ఉందండి. ఆ మధ్యలో ఎందుకంటే పొద్దున ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో మేము ఫారెస్ట్లో ఎంట్రీ అయ్యామండి. చాలా సుందరమైనటువంటి వాతావరణం అయితే మాకు కనిపించింది. ఎందుకంటే ఆ పొద్దున పొద్దున ఆ సూర్యకిరణాలు అయితే ఆ ఫారెస్ట్లో పడినప్పుడు కానీ ఆ ఎంతో సుందరమైనటువంటి ఆ మాకు ఆ చిత్రాలు అయితే మేము తీయడం జరిగింది వీడియోలో. చూస్తున్నారండి, అక్కడక్కడనైతే మనకి ఇలాంటి లోయలు కానీ వాగులు అయితే చాలా అనిపించినాయండి. మనకు ఎందుకంటే ఈ వర్షాకాలం అయితే ఈ లోపలికి రావడం అయితే చాలా కష్టం అండి. ఎందుకంటే మనము మన చిన్న బండి కానీ ఏ వెహికల్ అయినా కానీ వర్షాకాలం అయితే రాలేము. ఎందుకంటే ఇది ఈ వాగు పెద్ద వాగు అంటారండి. దీని తర్వాత కూడా ఇంకొక వాగు వస్తుంది. ఈ వాగు అయితే వర్షాకాలం ఫుల్గా వారుతుందని చెప్పేసి తన మాటల్లో అయితే చెప్పడం జరిగింది. మన చిన్న బండి కాబట్టి కొద్దిగా రావడానికి ఇబ్బంది అనిపించిందండి. అయినా కానీ మనము ఎందుకంటే ఆ ఊరికి తొందరగా వెళ్ళాలనే ఒక ఆసక్తితో మాత్రం మన ప్రయాణం అయితే తొందర తొందరగా వెళ్ళడం అయితే జరిగింది. మనకు ముందరికి రాగానే ఒక గిరిజన గ్రామం నుంచి అయితే వాళ్ళు ఇంకొక ఊరికి వెళ్తా ఉన్నారండి. ఆ గిరిజనులు అయితే మనకు ముందట తారసపడ్డారు. వాళ్ళు వారు ఏమంటున్నారంటే, నా మీ ముందట మనకు పెద్ద బాగుందన్న, మీ బండి వెళ్ళడానికి అయితే అవకాశం ఉండకపోవచ్చు, ఎందుకంటే మా టైర్లు సగం మునిగిపోయినాయి, మోకాళ్ళ మట్టి అయితే వాటర్ ఉంది, మీరు ఇంకో వేరే మార్గం గుండా వెళ్ళండి అని చెప్పేసి మాతో వచ్చిన ఒక గిరిజన వ్యక్తికి చెప్పినప్పుడు అతను షార్ట్ కట్లో తీసుకువెళ్ళడం అయితే జరిగింది. ఇది ఒక చిన్న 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 రోడ్ అండి. ఇది యాక్చువల్లీ పెద్ద రోడ్ నుంచి కాకుండా చిన్న రోడ్ నుంచి తీసుకెళ్ళింది, షార్ట్ కట్. అయినా కానీ మన బండి తొందర తొందరనైతే వెళ్ళడానికి ప్రయత్నం చేశాము. అయితే ఆ ఊరికి వెళ్ళిన తర్వాత ఆ ఊర్లో విషయాలు ఏంటి, అక్కడ స్కూల్ కూడా ఉంటుందండి. ఆ స్కూల్కు డైలీ ఒక టీచర్ అయితే ఈ మార్గం గుండా వర్షాకాలం ఏ కాలమైనా ఏ సీజన్ అయినా ఈ ఈ రోడ్డు గుండా రావడం అయితే జరుగుతుందట. అలాంటి కొన్ని విషయాలు, ఆసక్తికరమైన విషయాలు ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్దలను అడిగి అవన్నీ విషయాలు మనం తెలుసుకుందాం. ఓకేనా? మరి రండి, ఈ ప్రయాణం ఈ ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి రండి, మరి ఉంటా.
నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము నిర్మల్ డిస్టిక్ సంబంధించి బుర్కారేగడి అని చెప్పేసి, బుర్కారేగడి కదా, బుర్కారేగడి అని చెప్పేసి ఒక చిన్న గిరిజన గ్రామానికి అయితే రావడం జరిగిందండి.
బుర్కరేగడి
ఆ ఇది వచ్చేసి మనకు ఖానాపూర్ ఉండే ఇంతకు ముందు, మనంటే అప్పుడు మనకు తెలంగాణ రాకముందు ఆ సమయంలో ఖానాపూర్ మండలం ఉండే కదా. ఖానాపూర్ తర్వాత ఇప్పుడు ఏమైందంటే మన పెంబి మండలం, వీళ్ళకి వచ్చేసి పెంబి మండలం గ్రామ పంచాయతీ వస్తుంది అంకెన గ్రామ పంచాయతీ వచ్చేసి అంకెన అని చెప్పేసి ఒక చిన్న గిరిజన గ్రామమే.
అంకెన
ఇది వచ్చేసి ముఖ్యంగా ఆ ఈ ఊరికి రావాలంటే బైపాస్ రోడ్, బైపాస్ రోడ్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇంతకుముందు పాత పాత వీడియోలు ఉన్నాయండి, ప్రీవియస్ వీడియోలు. బైపాస్ రోడ్ అనేది వీళ్ళకు చాలా ఒక వెన్న ముక్క లెక్క అన్నట్లు, అంటే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అది బైపాస్ రోడ్ లేనప్పుడైతే వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది మీ అది డేంజర్గా.
బాగా
ఏమంటే ప్రతి ఒక్క గిరిజన గ్రామము ఆ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వచ్చిన తర్వాత చాలా వాళ్ళకు సహాయం అందింది, మేలు అంటే రోడ్ అన్నట్టు. మనిషికి ఒక గ్రామానికి రావాలా, ఒక విలేజ్కి వెళ్ళాలంటే ముఖ్యమైనది రోడ్ అండి. ఆ రోడ్డు ఉంటే అంటే ఏదైనా వాహనం రావడానికి కానీ మనుషులు వెళ్ళడానికి కానీ కానీ ఒక ఫెసిలిటీ అయితే మనకు ఉంటుందని చెప్పేసి నేను చెప్తున్నా. అంటే ఎందుకంటే ఆ నేను వెళ్తున్నా కాబట్టి నాకు అది ఆ రోడ్డు విలువ ఏందనేది తెలుస్తా ఉంది అన్నట్టు. వీళ్ళ అంటే ఇప్పుడు అంకే అంటే ఇప్పుడు మన హైవే నుంచి అయితే వీళ్ళ ఊరికి రావాలంటే మధ్యలో రచ్చకోట ఉంటుంది. రచ్చకోట అనేది ఒక గిరిజన గ్రామము. ఆ గిరిజన గ్రామం నుండి ఆ రచ్చకోట నుంచి అయితే ఈ బుర్కరేగడికి రావాలంటే మినిమం ఒక ఏడు నుంచి ఏడు కిలోమీటర్ ఉంటుందా మన రచ్చకోట నుంచి?
ఆరు ఆరు.
ఆరు. రచ్చకోట నుంచి అయితే ఈ బురకరేగడికి రావాలంటే మినిమం ఆరు కిలోమీటర్లు మొత్తం మట్టి రోడ్ అండి. అది వచ్చేసి మొత్తం ఫారెస్ట్, డీప్ ఫారెస్ట్. ఆ మీకు స్టార్టింగ్ లో పెడతాను వీడియో, స్టార్టింగ్ లో చూడండి ఎట్లా ఉంటుందని చెప్పేసి కూడా మీకు ఐడియా వస్తుంది. ఆ ఒక వాగులు, ఒక రెండు వాగులు దాటాలా, మూడు వాగులా, మూడా ఆ మూడు వాగులు, పెద్ద వాగులు దాటాలా. ఇంకా మేము షార్ట్ కట్ లో తీసుకొచ్చిండు మన పటేలే, రచ్చకోట సంబంధించిన పటేల్ గారు మనకు మార్గం చూపెట్టింది, తెలియదు కాబట్టి ఆ అతను షార్ట్ కట్ లో తీసుకొచ్చిండు. ఒక రెండు వాగులు అయితే నాకు కనిపించినాయి. అంటే మన బండి అక్కడ పార్క్ చేసినప్పటి నుంచి అయితే రెండు వాగులు దాటాము, ఇంకో వాగు కూడా ఉంటదంట. అంటే ఆ ఈ ఊరు రావాలంటే ఎంత కఠినమైన పరిస్థితి అనేది మనకు వచ్చేటప్పుడు నాకు ఇది తెలిసింది. చూద్దాం ఈ ఊరికి సంబంధించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా స్కూల్ కూడా ఉందండి పిల్లలకు, ఇక్కడ ఫిఫ్త్ వరకు ఉందంట. ఆ టీచర్ కూడా ఎట్లా వస్తాడు, ఆ అంటే ఆ అతనికి అంటే ఇక్కడ ఉన్న పిల్లలకైతే కంపల్సరీ చదువు కావాలా కాబట్టి అతను కూడా చాలా మంచి గుడ్ టీచర్ అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకు ఏ సీజన్ అయినా కానీ అతను వచ్చి ఇక్కడ టీచర్కి చెప్తాడంటే నిర్మల్ నుండి వస్తాడటండి. అన్ని విషయాలు కూడా అతనితో మన ఈ ఊరు పెద్దలు అయితే ఉన్నారండి. ఆ ఏం పేరన్నా? పటేల్ గారు ఉన్నారు. పటేల్ గారి పేరు కూడా కనుక్కొని అతని రమేష్ రమేష్ గారు ఉన్నారండి మన పటేల్ గారు ఈ ఊరికి సంబంధించి అతనితో మాట్లాడి అన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. ఓకేనా, రండి మరి. అయ్యా చెప్పు, ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది ఆ ఊరు తెలిసి అంటే అది ఎప్పుడో తాతల మొత్తం నుంచి రెండు వందల సంవత్సరాలు అవుతుందో ఎప్పుడవుతుందో అది మేము కూడా పుట్టలే, మా తండ్రులు కూడా ఈయన పుట్టి ఈయనే మన మళ్ళీ మన మళ్ళీ ఇప్పుడు పెద్ద మనుషులు అయిపోయినా.
అంటే ఇప్పుడు ఇక్కడ ఊరు ఏర్పడి ఎట్లా ఏర్పడ్డది అసలు? అంటే ఏర్పడడానికి కారణం ఎట్లా?
కట్ बताए कि हमारा।
అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరు ఏర్పాటు చేసారు?
అంటే ముందు మా తా పటేలు తాత తండ్రులు వాళ్ళు ఈడ వచ్చి అంటే జంగల్కి లేపేస్తామని పరాటలు వస్తే అలా చేతిలో పెద్ద మనిషి పులి లెక్క ఉండే ఆయన చేతిలో పాలు పోసేసి దూ అని పిలిస్తే కుక్క లెక్క వస్తే పారాటోళ్ళు దండం పెట్టేసి బాపు నీ ఊరు నీ తాట ఉండాలి.
ఆ ఆ ఆ ఆ పులి పులి అవునా?
ఆ పులి చేతిలో తాగింది గిట్లా.
అంటే ఈ ఊరికి స్టోరీ అన్నట్లు అది.
ఆ హిస్టోరీ ఆ పాతది, ఇది జరిగిన హిస్టోరీ.
అంటే ఊరు ఏర్పడడానికి ఒక పాత స్టోరీ అన్నట్లు ఇది. ఇది జరిగిన స్టోరీగా. ఆ అంటే ఇప్పుడు వీళ్ళ తాత, వీళ్ళ తాత తాత అంటే దగ్గర దగ్గర ఇప్పుడు అంటే వాళ్ళ తాత కూడా అంటే వంద రెండు వందల ఏళ్ళ కిందటి మాట ఇక.
తాత ఆ రెండు వందల మాట అది.
ఆ
ఒకటే ఇల్లు అప్పుడు ఒకటే ఇల్లు వస్తే వాళ్ళు పారాటం లేపేస్తామని అంటే వాళ్ళు ఏమన్నారంటే బాపు లేపకపోతే లేకపోతారు కానీ కొంచెం చా నీళ్ళు దాగుండు నా లొద్దింది అలా నువ్వు ఒక మంచి ఇల్లు కాదు ఇట్లా బండల మీద కూర్చుండబెట్టి మీరు నన్ను కొండపోతారా?
ఒకటే ఇల్లుండి ఇప్పుడు అప్పుడు. ఆ ఆ ఆ ఆ ఆ
ఆ కొండపోతాం, నిన్ను ఎన్నో కొండపోయి నీకు బయట తీసిస్తామంటే ఆడి దగ్గర తీస్తామంటే నేను ఏళ్ళ బాపు ఇగో నేను నచ్చిన కుక్కల్ని కొంచెం మీరు చూడండి అని అని ఇట్లా పాలు పోసేసి పిలి రా అని అంటే దూ అని చేసినాయి.
ఆ యాడిలోకి వెళ్ళి తీసుకపోయి. ఆ ఆ ఉమ్ ఉమ్
పాలు తాగితే పాలు దండం పెట్టేసిండ్రు.
ఆ
ఈ ఊరు ఇంకా డెవలప్ కానీ నీ ఒక్కరు ఎప్పుడు ఎన్నో సంవత్సరం ఉండు కానీ ఈ ఊరు లేవు, అది మేము కామని అప్పుడే వాగ్దానం ఇచ్చేసి పోయిండ్రు.
ఆ ఉమ్ వెళ్ళిపోయారు.
ఈ ఫారెస్ట్ వాళ్ళు ఎందుకంటే ఇక అంటే అప్పుడు అప్పుడు అధికారులు ఎవరో ఇక అతని మరి ఇక్కడ ఉండడం మంచిది కాదు, అది ఫారెస్ట్ లో ఉన్నావు బాగుండదు అంటే అంటే ఊరికి వేరే దగ్గర మనుషుల దగ్గర తీసుకెళ్తాం రండి అని చెప్పినప్పుడు అతను రాను ఇక్కడ ఇక అని పులిని పిలిచిండు అన్నట్టు.
ఆ, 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 ఆ పులిని పిలు-
అంటే ఇవన్నీ ఇప్పుడు ఆయన చెప్పేది దీనికి భావం ఏంటంటే ఇక్కడ ఉన్న జంతువులన్నీ అతనికి ఒక మంచి స్నేహంగా ఉన్నాయి అన్నట్లు.
ఆ, ఆ, మంచి మంచి లెక్క.
అంటే నన్ను ఏం చెయ్య ఈ స్నే ఈ పులులు కానీ ఇవన్నీ ఏం చెయ్య నన్ను, ఇవి కూడా నాతో మంచిగా ఉన్నాయి, మనుషులాగానే మెలుసుకుంటున్నాయి అని చెప్పేసి అతను అట్లా చెప్పి చూపెట్టిండు అన్నట్లు వీటికి.
ఆ, ఆ, చూపేసిండు.
ఆ అందుకోసం వాళ్ళు వెళ్ళిపోయారు అన్నట్లు. అరే ఓకే వీళ్ళు ఇక్కడ ఉన్నారని చెప్పి.
వెళ్ళిపోయి ఆడ ఇప్పుడు మండల పోయి ఆడ చెప్పేసిండు మొదట్లో పోయి.
ఆ
అయితే ఆ ఊరిని మళ్ళా ఇంకా తర్వాత ఒక ముప్పై సంవత్సరంలో ఇరవై సంవత్సరాలకు మళ్ళీ ఊరిని లేపేసిండ్రు, ఒడ్డులు కొట్టేసిండ్రు, లేపేసిండ్రు.
రైట్. ఈ ఊరిని లేపేశారు.
లేపేస్తే మళ్ళా మండలం నుంచి మళ్ళీ ఇది లేవదే బాపు వంద ఏళ్ళు తయారు కానీ అని మళ్ళా రిపోర్ట్ రాసేసి మళ్ళీ ఆ ఊరిని లేచిపోయిన ఊరిని మళ్ళీ తెచ్చి ఈయన కూర్చుని పెట్టేసిండ్రు.
ఓకే ఓకే ఊరికి ఇంత స్టోర్ ఉన్నా అన్నట్లు.
అయితే ఇప్పుడు ఆ, ఆడికి ఇప్పుడు ఇప్పుడు నలభై ఇళ్ళు అయిపోయినాయి. ఇక ఒకటే కుటుంబం ఒకటే ఇల్లు ఉండే.
అప్పుడు ఒకటే కుటుంబం ఉండే. ఈ తర్వాత తర్వాత ఇప్పుడు అన్ని ఇక్కడ ఇప్పుడు ఎన్ని కుటుంబాలు అయినాయి ఇప్పుడు మొత్తము?
అన్ని ఇప్పుడు ఒక ఉంటాయి
ఎన్ని ఉంటాయి, ఎన్ని కుటుంబాలు ఉంటాయి దగ్గర ఇక్కడ? నలభై ఉంటాయి,
నలభై ఇళ్ళు ఉంటాయి. ఇక జనాభా అంటే రెండు వందల దగ్గర దగ్గర ఉంటుంది,
రెండు వందల దాకా ఉంటుందా?
రెండు వందల యాభై దాకా ఉంటది ఇప్పుడు కుటుంబం అయింది ఒక్క ఇల్లుది.
ఓకే ఓకే ఓకే
అప్పుడు రెండు వందల సంవత్సరాల కిందకి వెళ్ళి ఇప్పుడు ఈ వరకు కుటుంబం జనాభా అయింది.
రెండు వందల జనాభా అయింది. ఇక్కడ ముఖ్యంగా పంటలు ఏం పండిస్తారు మీకు ప్రధానంగా?
ఇటు పత్తులు, మక్కలు, జొన్నలు పండిస్తాం, తొగర్లు, అంతే ఇక.
అంటే ఐడియా పాత పంటలు ఏమైనా మీకు ఐడియా ఉందా?
పాతది అయితే ఏం ఐడియా లేదు ఇప్పుడు సార్. అవే ఉన్నాయి మన
అంటే అప్పట్లో అప్పట్లో వంచినాయి పండించినాయి.
అప్పుడు పండించిన అయితే ఇప్పుడు లేవు మన దగ్గర.
ఇప్పుడు ఈ ఊరు రెండు వందల ఏళ్ళు అవుతుంది కదా, మీకు ఒక యాభై ఏళ్ళు ఉంటాయి అనుకో. అంటే మీకేమైనా ఐడియా ఉందా అప్పటి పాత పంటల గురించి?
పాత అంటే మనకైతే ఇప్పుడు లేదు, అంత ఐడియా లేదు.
అవునా? ఇప్పుడు ఏమేమి పండిస్తారు ఇక్కడ మీరు?
ఇప్పుడు పత్తు, మక్కలు, జొన్నలు, కందులు.
అవునా?
మొక్కలు, జొన్నలు, కందులు పండిస్తున్నాం.
పత్తి అయిపోయిందా మరి?
పత్తులు అయిపోయినాయి ఇక, కొద్దిగా కొద్దిగా ఉన్నాయి.
బాగానే ఉన్నది మరి, రెండు వందల జనాభా అంటే మంచిది.
ఇప్పుడు కొద్దిగా మక్కలు వేసినాం అనుకో, ఇక ఇప్పుడు మక్కలు ఉన్నాయి ఇక.
ఇప్పుడు ఈ జొన్న అట్లా ఏం లేదు మీ దగ్గర?
ఉన్నాయి ఉన్నాయి ఇప్పుడు వేసిండ్రు.
పైరు జొన్న అంటే మందు లేకుండా కదా, మందులు పైరు జొన్న అంటే మందు లేనిదే కదా.
మందు వేస్తాము.
పైరు జొన్న కూడా ఎత్తారా?
ఇది మా ఆపరేట్ ఆపరేట్ వేస్తాం కానీ అది మా చెలకల రాదు, రేగిడి భూమిలో వస్తుంది.
హైబ్రిడా? పైరు జొన్న మీరు వేస్తారా? నేను వేరే విలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ అడిగినా నేను, పైరు జొన్న వేసుకున్నారట.
వాటు
వాళ్ళ ఇంటి మందమే గోధుమల్లెలే, గోధుమల్లెలు వేసారు, పైన గోధుమల్లెలు.
వాటు పండుతుంది పండుతుంది.
రైట్ రైట్.
ఉన్నది ఉన్నది ఉన్నది, నేను చూసిన మొన్న.
ఆడ పటేల్ చెప్పినండే అది ఏ వేసిరట, అత్తది అనుకోలేరట, కానీ వచ్చిందట ఇక.
వస్తుంది.
అది ఇంకా అది కోసేసిరట. మొన్న ఫోన్ చేసిన నేను, కోసేసినాం అయిపోయింది అన్నారు. అంటే మన గురించి అడిగినండి కొన్ని ఇవి అంటే రా అని చెప్పేసి అన్నారు. అట్లా అంటే నాటు రకం అంటే మందు లేని ఏమైనా వేస్తారా అని అట్లా ఆలోచనతో అడిగిన.
వేస్తారు వేస్తారు కానీ మన చిలకల రాదనుకో, ఇక్కడ వస్తుంది. అలా రేగడి భూమి, ఈ చిలక భూమి అవు.
ఇది చిలక భూమి. ఆహా.
అట్లా
ఇప్పుడు ఈ వాగులు ఎప్పుడు వాడతాయా?
ఎప్పుడు వాడతాయి.
నేను వచ్చేటప్పుడు చూసిన ఆ, బండి రావడానికి అయితే టూ వీలర్ ఒక్కరికి రావడానికి రారాదు.
రా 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 కొత్తలో.
నేను కొన్ని రాక మన పటేలు రచ్చకోట నుంచి ఆ పటేలు మరి ఒక రోజు అడిగిన, అయ్యా మరి పోయేదామా మరి ఊరు దాకా అంటే, నువ్వు ఒకరోజు సమయం తీసుకొని రా పోదాము.
ఆ, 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 ఆ,
నేను అద్దాం అనుకున్నా, గ్యాంకెన దాకా వచ్చిన, ఈ ఫారెస్ట్ ని చూసేసి భయపడి అటు వెళ్ళిపోయినా, ఎందుకంటే నాకు తెలియదు కదా.
ఆ, ఆ. ఇట్లా ఒకటే వాగు పెద్దది దొరుకుతుంది ఇట్లా.
అవునా?
ఇక్కడ నుంచి మూడు తట్ల దొరుకుతుంది అన్నట్టు.
ఆ ఓకే, అంటే నాకు ఈ రోడ్డు తెలియదు కదా.
ఆ, ఆ,
ఈ రచ్చకోట వచ్చిన తర్వాత ఆ ఊరోళ్ళు చెప్పారు ఇట్లా రోడ్డు ఉంది ఇటు వెళ్ళిపోతా అంటే, మరి నాకు తెలియని ఊర్లో మనం పోయి కష్టమే అట్లని చెప్పేసి మరి ఆ ఈ మనం పటేల్గానే తీసుకుని అయితే రావడం.
ఆ, ఆ.
కానీ ఈ రోడ్ ఇంత ఘోరంగా ఉంది, వర్షాకాలం ఎట్లుంటది మీకు మరి?
ఈ వర్షాకాలంలో ఘోరం ఉంది.
ఇంకా బాగా తోటలు బాగా తక్లీఫ్.
మరి ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఎట్లా పోతారు మీరు?
ఇక అది అదృష్టం, ఇక మాకు రోడ్ లేదు ఏమి లేదు,
అదృష్టం ఇక ఏది.
ఆ ఇప్పుడు రెండు వందల జనాభా ఉంది కదా ఇక్కడ,
దానికి పట్టించుకుంటే
ఆ,
రెండు వందల జనాభా ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటుంది, హాస్పిటల్కి ఏమైనా వెళ్ళాల్సి వస్తుంది, ఎట్లా ఎట్లా అంటే ఎట్లా తీసుకెళ్తారు ఏమన్నా?
ఎట్లనే ఎడ్ల బండి మీదనే,
ఎట్లా
ఎడ్ల బండి,
ఎడ్ల బండి ఇక మన రచ్చకోట
బండి మీద ఏడు దాకా పోతారు?
రచ్చకోట దాకా
దాకా, ఇక హైవే రోడ్ దాకా ఇక ఎడ్ల బండి.
ఎడ్ల బండి మీదనే
ఆహా, అయి తర్వాత ఆడికి వెళ్ళి
ఆడికెళ్ళి అటు
ఆడికెళ్ళి ఒక ఆటోనో ఏమన్నా ఇక మరలా మాట్లాడలేకపోతే అంబులెన్స్ ఫోన్ చేస్తే ఇక అట్లా వస్తుంది మన
వస్తా అంబులెన్స్ వస్తా అనుకో.
వస్తుంది వస్తుంది.
అట్లా అయినా ఎప్పుడైనా పోయింది అట్లా మీరు?
పోయినాం.
ఆహా. ఎందుకంటే ఇప్పుడు పెద్ద ఉన్నది కదా ఊరైతే పెద్ద ఉన్నది కదా, ఇక అంటే చెప్పరాదు ఏమి ఎమర్జెన్సీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు కదా.
తెల్ల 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 దగ్గర ఏడం దగ్గర లేదు, మనం ఫోన్ చేస్తాం బరోబర్ సిగ్నల్ ఉండదు.
తెల్లది తెల్లది.
ఇప్పుడు ఇప్పుడు నిర్మల్ ఎంత దూరం వస్తే మీకు ఇక్కడికి
ఇడికెళ్ళి నిర్మల్ ఎంత ఉంటుందో
ముప్పై
వస్తుంది ఒక ముప్పై.
వస్తుంది వస్తుంది.
ముప్పై ముప్పై
ఇప్పుడు బైపాస్ రోడ్ లేనప్పుడు ఎట్లా ఉంటుంటుంది మీ పరిస్థితి మరి?
ఇంకా ఘోరంగా ఉంటుంది, ఇంకా ఘోరంగా,
ఇంకా ఘోరం ఉండే.
అంటే ఇప్పుడే ఒక పరిస్థితి కష్టంగా ఉన్నది బాగా.
బాగా కష్టం, చాలా కష్టం.
ఇప్పుడు మీరు బైపాస్ లేనప్పుడు ఎట్లా పోతుంటే, ఏ దాకా పోతుంటే మీరు?
నడుచుకుంటూ పోతుంటే బాపూర్ చెక్క దాకా, కనకాపూర్
నడుచుకుంటా బాపూర్ చెక్క దాకా ఇటు కనకాపూర్,
కనకపూర్ అంటే గిటు మన ఖానాపూర్
అటు కాదు గిటు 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 బాబాపూర్ ఉన్నది.
లేదు, ఇటు వస్తుంది బాపూర్ చెక్క కనకాపూర్ నడుచుకుంటూ పోతు
నా చూలే నేను ఆ రోడ్డు చూలే నేను మరి.
నడుచు అటున్నది.
ఆ దాకా నడుచుకుంటూ పోయి
నడుచుకుంటూ పోయి అటు ఇంకా ఏమన్నా బస్సు ఆటో కానీ దొరికితే దానికి ఇక అది ఇంకా టైం తప్పి ఆడదాకా ఇక వస్తే
అటు ఇక బైపాస్ రోడ్ ఉన్నది కదా.
బస్సులో ఉంటానేనా? బస్సులో ఉంటుండే, అది సారీస్ బస్సులేమో.
అప్పుడు బస్సులు ఉంటుండే, అవి ఉంటుండే, అవి దొరికితే దొరుకుతుండే, లేకపోతే నిర్మల్ దాకా నడుచుకుంటూ పోతుండే.
కఠినమైన పరిస్థితి ఉండే అప్పుడు మరి.
ఎడ్ల బండి ఎక్కడ తీసుకోవాలి.
బందోబస్తు చేసేసి కానీ
ఇప్పుడు పోయినా నేను అటు ఆ గోధుమల్లి దాకా పోతాం మేము.
అవునా?
ఇదంతా ఇదంతా మనకు ఒకటే కదా వస్తుంది.
ఆహా, ఇప్పుడు ఈ రోడ్ ఎటు పోతుంది? బావి కాడికి ఏంది తోటలకా?
ఇది బావి అటు ఉంటుంది కానీ ఇది తోటలలో పోతుంది అన్నట్టు గట్ల. ఇప్పుడు ఈ రాసిమెట్ల మనకు రాదు కానీ ఈ అంకెన రాయదారి గోధుమల్లె సూర్యగూడ అటకెళ్ళి తాగుతుంటిమి. ఇక మళ్ళా తర్వాత ఇక ఆడ బోర్ వేసినాం. ఇక ఆ బోర్ ఇక ఫుల్ సక్సెస్ అయిపోయింది. ఇక ఇక మొత్తం ఊరోళ్ళంతా అదే అయింది, బోర్కెళ్ళి తెచ్చుకుంటుంటిమి.
ఎన్నేళ్ళ కింద మాట ఇది?
అయింది ఒక పది ఇరవై ముప్పై ఏళ్ళు అవుతున్నది ఆ బోర్ వేసి.
కాదు, ఇప్పుడు నీళ్లు లేనంటే మాట అంటే ఈ బావి నీళ్లు మీరు తాగిర్రా అంటున్నా.
ఏ తాగినాం తాగినాం మేము.
అవునా? ఊరు మొత్తానికి ఇది ఒకటే ఉంటుండే ఒక పదిహేను ఏళ్ళ కిందట.
ఇది ఒకటే ఉంటుండే ఆ పదిహేను ఏళ్ళ ముందటి నుంచే ఇక
అంటే మీరు పదిహేను ఏళ్ళ కిందట నీళ్ళు తాగిర్రు, కానీ ఇప్పుడు బంద్ చేసిర్రు అనుకో.
తాగినాం తాగినాం.
నీళ్ళు ఉన్నాయి ఇలా?
ఇప్పుడు ఉన్నాయి కదా.
అవు కదా.
మొత్తం ఊరోళ్ళు వచ్చి ఇళ్ళకెళ్ళి నీళ్ళు కొండ పోతుంటే అప్పుడు బకెట్లతోటి.
చేదుకునుడే. అంటే ఇప్పుడు ఇది ఈ బా ఈ బోరు ఈ బావి వేసి తవ్వి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు ఐడియా ఉందా?
మనకు ఐడియా లేదు, మనకన్నా ముందటి సందే ఉన్నది.
అంటే దగ్గర దగ్గర ఒక ఉండవచ్చు యాభై అరవై ఏళ్ళ కింద నుంచి ఉన్నది కావచ్చు. రాసింది ఉన్నది ఈడ? ఆ, ఉన్నది కదా ఈడ?
మొంత చూడరా చూడు.
పేరు రాసింది కానీ ఏ సంవత్సరం రాయలేదు. పేరేమో రాసిరు, ఐటీడీఏ అని రాసిండు. ఐటీడీఏ అంటే ఇది మన ఐటీడీఏ తవ్విచ్చింది ఇది. ఉమ్, అర్థమైంది. అంటే ఇక్కడ బాగున్నది కదా, ఇక ఊట వస్తా అని చెప్పేసి ఐటీడీఏ వాళ్ళు తవ్విచ్చారు అన్నట్టు అర్థమైంది. చాలా రోజుల కిందటి మరి ఎన్ని సంవత్సరాలు ఐడియా లేదు కానీ ఆ, ఉన్నదా? ఏదే?
చూడండి చూడండి.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు.
ఆ,
ఎనభై ఐదు, ఇది ఎనభై ఏమో.
ఆ.
ఎనభై ఐదు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు తో ఆ, ఇరవై ఐదో తారీఖు ఎనిమిదో నెలల
ఇరవై తారీఖు ఎనిమిది నెల పంతొమ్మిది తారీఖు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు.
ఎనభై ఐదు.
ఆ. అంటే దగ్గర దగ్గర ఈ బావి దోవి నలభై సంవత్సరాలు అవుతుంది. ఐదు ఇరవై ఐదు తారీఖు ఎనిమిది నెలల దోవిరు. అంటే నలభై ఏళ్ళ కిందట అప్పుడు, అంటే అప్పటి నుంచి నీళ్ళు తాగిరు. అంటే ఇప్పుడు పదిహేను ఏళ్ళ ఈ బావి బంద్ చేసి అంతే కదా. అంటే బోర్ వేసిరు అన్నట్టు. ఇప్పుడు ఈడికి వచ్చి ఒక అంటే తీసుకపోతుంటే చేరకపోతుంటే అంటే హా, ఈడికెళ్ళి ఈడికెళ్ళి అంటే దగ్గర దగ్గర చూస్తారు అంటే ఊ- ఆ, ఊరు అక్కడ అంటే దగ్గర దగ్గర ఒక ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ ఉంటది.
వీడికి
ఇక్కడ నుంచి అయితే నీళ్ళు తీసుకపోతుంటే ఇప్పుడైతే ఇక వ- ఎండాకాలం ఉంటాయి నీళ్ళు తీసుకొని ఎప్పుడైనా వాడతారా నీళ్ళని?
ఉంటాయి ఉంటాయి. వాడమిగా మేము.
అంటే ఏమైనా బో అంటే ఎడ్లకు వీళ్ళకి ఎప్పుడైనా వాడతారు? వాడరు కావచ్చు.
పాడమిగా.
నీళ్ళు పుష్కలంగా అయిపోయినాయి కాబట్టి వాగి పక్కకి వెళ్ళిపోతారు.
సార్, ఈ చెట్టు కిందనే.
అవునా? ఇది వాగేమో, ఇదంతా వాగేగా.
ఇదంతా వాగే.
ఆ, ఎడ్ల ఎడ్లది పులి ఎడ్ల తినేసింది అది?
పులి ఇంకా అటు అవతల.
ఆ, లోపట్నేమో.
ఆ, ఇంకా లోపల.
అవునా? మొత్తం లోపలికి.
దారి మీదనే.
ఆ. ఉమ్, అది సంగతి అన్నట్టు.
దారి మీదనే ఉన్నది.
దారిలో.
పదిహేను ఏళ్ళ కిందటనైతే ఈ బావినైతే వాడుతుంటారు వీళ్ళు. ఇక ఇప్పుడు వాళ్ళకు బోరు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి బోర్లు ఊర్లే?
ఊర్లే బోర్లు పది పన్నెండు ఉంటాయి.
ఉమ్, ఇక వాళ్ళ ఆ నీళ్ళు వచ్చిన తర్వాత ఇక ఈ బోర్ని ఈ బావిని బంద్ చేసారు ఇక.
ఆ,
ఆ, లేకపోతే ఇదే ఆధారం ఉండే మీకు.
ఇదే ఇదే ఇదే.
అయినా గ్రేటే, ఎందుకంటే ఇప్పుడు కూడా నీళ్లు ఉన్నాయి.
ఆ, ఆ.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనకు అత్యవసరం కరెంట్ లేకుంటే ఇక ఐండ్ బోర్లకి వెళ్ళి తెచ్చుకుంటాం అన్నట్టు.
ఆ హ్యాండ్ బోర్ ఉంటది మేడం.
ఆ, కరెంట్ లేనప్పుడు.
ఆ కరెంట్ లేనప్పుడు. ఆ, బోర్ ఐన్ బోర్లు కూడా ఉన్నాయి అనుకో.
ఆ.
ఎన్ని ఉన్నాయి ఐన్ బోర్లు?
ఒకటి ఉన్నది.
ఉమ్, అదే అదే వాడు అది ఎప్పుడు వస్తాయి? ఎండాకాలం కూడా వస్తుంది.
ఎప్పుడు వస్తది ఇక.
ఆహా.
కొన్ని రోజులు ఈ ఊళ్ళో బోర్లు లేకున్నప్పుడు ఆవులకు మనుషులకు అదే బోరు మీద.
ఆ, హ్యాండ్ బోర్ ఇక.
ఐండ్ బోరే.
ఒకటే బోరు.
ఒకటే బోరు. ఆడ టాకీ కట్టేసినాం.
ఆహా.
ఇక టాకీ రింపితే ఆవులు వచ్చి తాగుతుండే.
అరే అరే
ముందు మళ్ళా ఆవులు ఉండే, ఆవులు అమ్మేసిండ్రు, ఈడ లేవు ఇప్పుడు ఎక్క.
ఆ, ఇది ఎటు పోతే తో- తోటలు ఉన్నాయి, ఇలాంటి తోటలు ఉన్నాయి.
ఈ తోటలలోకే. ఆ, ఇటు అన్ని తోటలు ఉన్నాయి.
ఉమ్, ఇదంతా ఫారెస్టే కదా ఇక.
ఇదంతా ఫారెస్ట్. ఇది కాదు, ఇది ఇది రెవెన్యూ.
ఇది రెవెన్యూ. అది ఫారెస్ట్ ఏమో.
ఆ, అది అవతల జంగల్ అవతల ఉన్నాయి భూములు అంతా ఫారెస్ట్.
ఫారెస్ట్. ఆహా.
ఇవంతా రెవెన్యూ భూములు ఇవన్నీ.
అదే అదే ఆ,
ఇప్పుడు మన ఊరు సుఖ గావటాన్లని ఉన్నది.
అవునా?
ఆ.
ఆహా.
అది సంగతి అన్నట్లు. ఊరు బాయ్ అంటే ఇప్పుడు ఈ ఊరిని ఆదుకున్నది అదే బాయ్ అన్నట్లు కనిపిస్తుంది.
అదే బాయ్
కానీ అంటే ఇప్పుడైతే ఇప్పుడు దీన్ని వాడుకోవడం లేదు కాబట్టి బోర్లు అయిపోయినాయి, కరెంట్ అయిపోయింది కాబట్టి ఇక వీళ్ళు కాల కాలక్రమేణా బాయ్ అయితే ఇప్పుడు మూత పడిపోయింది అన్నట్టు. అది సంగతి అన్నట్టు. మిషన్ బ్యాగ్ ఇస్తాను వాటర్ ట్యాంక్ ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
పాతది ఏంది ఇది? పాతదా అనేది
అది ఇంకా నిన్నటి నుండి మొన్నటి నుంచి వస్తుంది, లేకపోతే వాటర్ లేదు.
లేకుండే స్కూల్ కానీ ఇది.
స్కూల్
ఇప్పుడు ఇప్పుడు ఈ స్కూల్ ఉంది కదా, ఇక్కడ ఎన్నో ఎన్నో క్లాస్ వరకు ఉంది?
బచూర్మా ఐదు ఐదు
ఐదో క్లాస్ వరకు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వస్తాడు టీచరు?
నిర్మల్ నుంచి వస్తాడు.
నిర్మల్ నుంచి వస్తాడా? ముందుగా అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఊరికి రావాలంటే ఇప్పుడు నేను నచ్చిన షార్ట్ కట్ ఒకటి ఉన్నది, ఇది కాకుండా ఇంకా వేరే రూట్ ఉన్నదా?
వంకెన రూట్ ఉన్నది.
అంకెన రూట్. ఇప్పుడు అంకెనకెళ్ళి అంటే రోడ్డు అంటే ఏదైనా మట్టి రోడే, అంటే ఏది ఏది మంచిగా ఉంటుందని అంటే స్కూల్ ఇప్పుడు టీచర్ ఎట్లా వస్తాడు, ఏ ఏ రూట్ నుంచి వస్తాడు?
ఇప్పటికా ఇగో ఈ రూట్ నుంచి వస్తాడు అంకెన రూట్
అంకెన రూట్ నుండి. ఇప్పుడు అంటే ఏ సీజన్ అయినా ఇప్పుడు వర్షాకాలం చలికాలం అంటే ఇప్పుడు కొద్ది వర్షాకాలం అనుకో, ఇప్పుడు వాగు వారిందంటే ఎట్లా ఉంటా వస్తాడు? అప్పుడు కూడా
ఇక అప్పుడు వస్తే వస్తాడు
వస్తాడు కానీ ఇట్లా వస్తాడు ఈ తోపంట, ఇక ఈ తోపంట రాడు,
ముసురు పడితే బాగా
రాడు
బాగా రాడు, ఇక రాడు రాడు.
రాడు. ఆయన గ్రేటే. నిర్మల్ నుంచి వస్తాడా? ఏం పేరు సార్ పేరు?
నిర్మల్ విలాస్ అభిలాస్.
ఏం పేరు? అభిలాష.
డబ్బులే
ఆయన చాలా గ్రేట్ అండి. ఎందుకంటే టీచరు ఇప్పుడు ప్రతి గిరిజన గ్రామంలో చూస్తున్నామండి. అంటే ఆల్మోస్ట్ నేను జైనూర్ దగ్గర లొద్దిగూడ వెళ్ళిన, అక్కడ కూడా అంటే అక్కడ షేక్ గూడ అని చెప్పేసి ఒక విలేజ్ ఉంటుందండి. అక్కడ నుంచి ఆ లొద్దిగూడకు మినిమం ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు కంటే ఎక్కడ ఉంటుంది, పది కిలోమీటర్లు ఉంటుంది నా దగ్గర తెలిసి. ఆ ప్రీవియస్ వీడియోలో ఉందండి, లింక్ ఇస్తాను చూడండి. అయితే ఏంటంటే అక్కడ టీచరు వెళ్తే అక్కడ వారం ఉంటాడు. అంటే టీచర్లది స్కూళ్ళలో చాలా ఇక్కడ ప్రాధాన్యత అయితే, ఎందుకంటే మనకు మంచి పాత్ర వహిస్తున్నారు ఇక్కడ స్కూళ్ళలో టీచర్లు అయితే. ఆ అది సంగతి అన్నట్టు. ఇప్పుడు స్కూల్ చాలా అయింది ఆల్రెడీ? ఉన్నారు టీచర్ ఉన్నారా?
చాలా టీచర్ రాలేదు ఈ రోజు, రాలేదు.
ఈ రోజు రాలేరా?
వస్తాడు కానీ ఈడ ఒక అమ్మ పిల్లగాళ్ళని పెట్టిండు అన్నట్టు, నేను వచ్చేదాకా పిల్లగాళ్ళ పిల్లగాళ్ళని జమ చేయాలన్నట్టు అట్లా చెప్తాడు ఇక సార్.
ఓకే చెప్పండి అని. ఓకే వచ్చి స్కూల్ చెప్తారు ఇక. అది సంగతి అన్నట్టు. ఇక్కడ ఫిఫ్త్ వరకు ఉందని. బురుగుపల్లె మండల్ గ్రామము మురుగుపల్లె
మండల్ పెంబి.
మామ.
ఇక్కడ అంటారు, ఇక లిఫ్ట్ గట్లన్నది పెంబి మండలం.
బురుగుపల్లె అని పెట్టిరా? ఇది ఏం టెంపులే?
ఇది హనుమాన్లు.
హనుమాన్ టెంపులా? అప్పుడు మన పూలు వచ్చిందని చెప్పేసి అన్నారు అలా మొన్న ఒక రెండు మూడు నెలల కిందట.
ఇదే ఊర్లో ఎద్దు పట్టింది కదా ఒకటి. ఆ బాబు ఎద్దు పట్టింది ఒకటి, ఇక్కడనే పట్టింది.
అవునా? ఇక్కడే పట్టిందా? అవునా అవునా?
అది ఇదే.
ఇదే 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 ఊరు.
అంటే ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? అది మన పైనకి వెళ్ళి వచ్చింది కదా, ఇక షేక్ సలాద్ నుంచి వచ్చింది.
అక్కడి నుంచి వచ్చింది. శేక్ష నుంచి.
అవునా?
అది అగో అక్కడ ఆ చెట్లు కానొస్తున్నాయి చూడు దాని.
ఎక్కడ చంపేసింది అది? ఆహా, అరే తోట ఉన్నా అటు సైడు.
బాబు ఆ గుట్ట దాకా తోటనే ఉన్నది.
అది తోటలో తోటలలో కట్టేసిరేంది మరి? గట్ల ఎందుకు కట్టేసిన అంటే మరి తోటలో కట్టేసి ఎట్లా?
ఆ తోటలో ఇక చేనులలోనే ఉంటాయి మన ఎడ్లు. ఆ నైట్లో అటే ఉంటాయి.
అయ్యో ఊర్లో.
ఉన్నాడు ఆయన ఉండే.
అయ్యో పాపం, రెండు ఉంటే రెండు ఉంటే ఒకటి చంపేసిందేమో.
ఆ
అది పారిపోలేదన్న మరి ఎద్దు?
ఎద్దు కట్టేసి ఉండే, అది తెంపుకొని ఆల్రెడీ ఉరికి వచ్చింది. ఈడికెళ్ళి మాలస దూరం వచ్చింది, పట్టుకున్నది. ఆ ఇంటికి వెళ్తానే వచ్చింది, అది పట్టుకున్నది.
పాపం అయ్యో. ఆహా.
అది
ఎన్ని గంటల అందాల?
అది చూడు నైట్ తొమ్మిది, ఆ తొమ్మిది నైట్ అటే ఉంటాయి ఎడ్లు.
అవునా, తొమ్మిది గంటల దాకా అట్టే ఉంచుతా. నైట్ అట్టే ఉంటాయి ఏంది ఎడ్లు? అరే రే రే రే, ఈ ఆంగ్లకెళ్ళి వచ్చేసి పట్టుకున్నదేమో, ఇది చంపేసిందే,
ఆ ఎడ్లు అటే ఉంటాయి. పట్టుకున్నది, చంపేసింది,
తినేసింది.
తినేసింది.
మూడు రోజులు
ఆ ఫారెస్ట్ వాళ్ళు ఉండే కదా సీసీ కెమెరాలు పెట్టి ఆ చూసింది.
చూసిరేమో.
మూడు రోజులు ఉండే వాళ్ళు
ఇక అది పాడటం ఇక మొత్తం ఊరు గురించి కాపాడేందుకు వాళ్ళు
వాళ్ళు ఇక ఉన్నారు అనుకో సేఫ్టీగా. తిరుగుల మొత్తం గుట్టనే కానీ మొత్తం ఫారెస్ట్ ఏమో,
గుట్టని ఫారెస్ట్.
విలేజ్ కానీ చేయబట్టిగా
ఫారెస్ట్ లాగానే అదే.
ఇదంతా రెవెన్యూదే ఉన్నది. ఇదంతా ఇది మొత్తం రెవెన్యూ, ఈ ఊరు బీరు అంతా రెవెన్యూ ఉన్నది.
ఏది పట్ట ఇదంతా ఇది తిరుగుల ఫారెస్ట్ అనుకో.
ఆ తిరుగుల ఫారెస్టే ఇట్లా దగ్గర దగ్గర మొత్తం ఇది రెవెన్యూదే ఇది.
ఈ పాత చెట్టు ఏంది అంతా?
ఆ పాతదే.
పాతది ఇది నాటకంలో ఉన్నది ఇక.
ఈ రావి చెట్టు కానీ.
ఇది రాగి చెట్టు కాదు, అది బత మర ఇంతటిరా పాకిడి అంటాం మేము.
అవునా,
అది రాగి చెట్టు.
రావి చెట్టు అది, రావి.
రాగి.